మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం గ్రామం కుడిచెరు తాండాకు జాతీయ ఉపాధి హామీ పథకం కింద నాలుగు లక్షల రూపాయలతో మంజూరైన సీసీ రోడ్డు పనులను నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మండలంలోని అన్ని తాండాల్లో సీసీ రోడ్డు పనులు పూర్తయ్యాయని, ఇంకా ఎక్కడైనా మిగిలితే వాటిని కూడా పూర్తి చేసే దిశగా కృషి చేస్తామని అన్నారు.
దాని మీద వేస్తే మొత్తం మన మీద అది నీళ్ళు పడతాయి, కొంచెం పక్కకి పెట్టేసి.
ఫోటోలు మీ నాయకులు ఒకరు సార్,
మళ్ళీ మళ్ళీ
ఎంపీ ఎంపీ.
నువ్వు వస్తామా మేఘమాల. మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కొన్ని రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది, సీసీ రోడ్స్. దానిలో భాగంగా మరి కుడిసెల తాండాకు, వరిగుంతానికి సంబంధించిన కుడిసెల తాండా కూడా ఫోర్ ల్యాక్స్ రూపీస్ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు రోడ్డు కొబ్బరికాయలు కట్టి మరి ప్రారంభించడం జరుగుతుంది. వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి తాండా వాసులందరూ కూడా రోడ్డు సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇంకా కొంత మిగులుతుంది, అది కూడా మళ్ళీ చేయించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన గ్రామ మన మండలానికి సంబంధించి అన్ని తాండాల్లో కూడా బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. కొన్ని ఆర్ఎన్బికి ఉన్నాయి, కొన్ని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉన్నాయి, కొన్ని టెండర్స్ కంప్లీట్ అయిపోయి వర్క్ స్టేజ్లోనే, అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రోగ్రామ్ తీసుకొని మరి వాటన్నిటిని ఫౌండేషన్స్ పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన మండలికి ఇంకా అవసరం ఉన్నటువంటి నిధుల గురించి ప్రజాప్రతినిధులు కానీ గ్రామస్తులు కానీ అడుగుతా ఉన్నటువంటి వాటిని కూడా నోట్ చేసుకొని వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన ఎంపీడీఓ ఆఫీస్ తొందరగా ఇనాగ్రేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన నిధులు కూడా ఇంకా ఇన్ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ వర్క్ ఉంది, దాన్ని కూడా.